Hi hello welcome back to my YouTube channel. 5 మినిట్స్లో స్నాక్స్ వెరైటీస్ చేసుకోవడం చాలా ఈజీ. అందులో నేనైతే ఒక వెరైటీ అయితే మీకు చూపిస్తాను. చాలా టైమ్స్ అయితే మనకు వర్షం పడ్డప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది కదా, హాట్ హాట్గా చేసుకొని తినాలనిపించినప్పుడు మనకైతే స్వీట్ కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్ అంతా ఒలిచేసుకొని ఇట్లా కొంచెం ఆయిల్లో అయితే వేయించుకుంటే చాలా టేస్టీగా అవుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే స్వీట్ కార్న్స్ అన్నీ ఒలుచుకొని దాంట్లో అయితే వేసుకుంటున్నాను నేనైతే. బాగా వేగనివ్వాలి దాన్ని అయితే, బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు మనం వేగనిచ్చుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అనేది మనకు చాలా హెల్త్కి కూడా మంచిది. కానీ బయట కొనుక్కొని తినే బదులు, ఉడకబెట్టుకొని తినే బదులు మనం ఇంట్లోనే తెచ్చుకొని ఇంట్లోనే ఇలా ఒలుచుకొని ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. మళ్ళీ దాన్ని బాయిల్ చేసింది కూడా ఇలా మనం ఇది చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే బాయిల్డ్వి. కొన్ని టైమ్స్ మనం ఎక్కువ బాయిలింగ్ చేసుకొని పెట్టుకుంటాం కదా, అది వేస్ట్ కాకుండా మనకు ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఇలా వేయించుకుంటే ఖరాబ్ అస్సలు కావు. కొంచెం స్మెల్ వచ్చినట్టు ఇట్లా స్టార్టింగ్లో అనిపించినా కానీ ఇట్లా వేయించుకుంటే స్మెల్ అస్సలు రాదు. ఇంకా టేస్ట్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు దాన్ని. ఆయిల్ అయితే బాగా చిట్పట్ అనేంత వరకు, బాగా క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించుకున్నాక దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి, కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నా. దాన్ని అంతా కలుపుకున్నాక స్టవ్ తక్కువ చేసుకొని 5 మినిట్స్ అయితే దీన్ని బాగా వేగనిచ్చుకోవాలి. దాని తర్వాత ఇంకా సర్వ్ చేసుకుని తింటే ఉంటుంది, మస్తు ఉంటుంది. ఇంకా చల్ల చల్లని వెదర్కి మనం ఇలా స్నాక్స్ చేసుకుని తింటే అబ్బా ఆ టేస్టే వేరబ్బా అసలు. ఎందుకో ఏంటో ఎండాకాలంలో చల్లగా తినాలనిపిస్తుంది, చలికాలంలో వేడిగా తినాలనిపిస్తుంది. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ కాలానికి తగ్గట్టు అలా మనం కూడా వెదర్ ఎలా మారిపోతుందో మనం కూడా అలా మారిపోవాల్సిందే. ఎండాకాలంలో ఐస్ క్రీమ్లు తినడం, చలికాలంలో వర్షాకాలంలో ఇలా వేడి వేడిగా తినాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. Stay tuned the next video.